జూబ్లీహిల్స్లో ప్రధాన పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. జూబ్లీహిల్స్లో మజ్లిస్ను బీఆర్ఎస్, కాంగ్రెస్ పెంచి పోషిస్తున్నాయని ఫైర్ అయ్యారు ఆయన. ఆ రెండు పార్టీల్లో ఏ పార్టీ గెలిచినా మజ్లిస్ గెలిచినట్టే అంటున్నారు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ తరపున గెలిచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని తప్పుపట్టారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అవకాశవాద, అవినీతి పార్టీలని విమర్శించారు. కుటుంబ పార్టీలకు బుద్ధి చెప్పాలి అంటే ఉప ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు కిషన్ రెడ్డి.
ఉన్నటువంటిదంతా కూడా మురికి హిల్స్, సమస్యల హిల్స్ అని సందర్భంగా మనం వస్తున్నాను. అనేక రకాల సమస్యలతో ఇక్కడ ప్రజలు మరి ఇబ్బంది పడతా ఉన్నారు. దీనికి పూర్తి బాధ్యత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అంతకుముందు పది సంవత్సరాలు, ఇప్పుడు రెండు సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. తగుదునమ్మా అని ప్రజలు ఇబ్బంది పాలవుతా ఉంటే ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీతో కుమ్ముక్కై, మజ్లిస్ పార్టీతో మరి ఈరోజు సహవాసం చేస్తూ మజ్లిస్ పార్టీ దౌర్జన్యాలను పెంచి పోషించే విధంగా ఈ జూబ్లీహిల్స్ లో మజ్లిస్ పార్టీని పెంచే విధంగా ఈ రెండు పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మజ్లిస్ పార్టీ గెలిచినట్టే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ గెలిచినట్టే. ఈరోజు హైదరాబాద్ నగరంలో అనేక మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరఫున గెలిచి, అది శేరిలింగంపల్లి తీసుకున్నా, అది రాజేంద్ర నగర్ తీసుకున్నా, అది ఖైరతాబాద్ తీసుకున్నా, బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్ లో చేరారు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఎక్కడ గెలిచినా, ఏ పార్టీతో గెలిచినా, ఏ గుర్తు మీద గెలిచినా వీళ్ళు పూర్తిగా రెండు పార్టీలు అవకాశవాద పార్టీలు, పార్టీ ఫిరాయింపుదారుల పార్టీలు, పచ్చి అవినీతి పార్టీలు, కుటుంబ పార్టీలు.